తగ్గువాటి యందు ఆసక్తి ఉండాలా? ఏటి ఎందంట? తగ్గువాటి ఎందంటే నిన్ను ఏ స్థితిలో పెట్టాడో ఆ స్థితిలోనే నీకు ఆసక్తి ఉండాలా? అర్థమైందా? అందుకే ఇక్కడ ప్రవచించువాడు ప్రవచించే వరాన్ని కలిగి ఉండాలా, బోధించేవాడు బోధించేవాడిగా ఉండాలా. అర్థమైందా? హెచ్చరించేవాడు హెచ్చరించుటలోనే ఉండాలా. వాడు ఈడు కాకూడదు, ఈడు వాడు కాకూడదు. స్థానాలు భ్రమణం చెందకూడదు, స్థానాలు మార్పు చెందకూడదు. నీకు ఏ స్థానం ఇచ్చాడో అదే స్థానంలో ఉండాలా. ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలా సంఘాలు ఇప్పుడు ఏమవుతున్నాయో తెలుసా? అనుకుంటే చాలా బాధ కలుగుద్ది. వాళ్ళు అంటారు, ప్రియదేవుని బిడ్డలారా, పాస్టమ్మని అంటారంట, మా నువ్వు నెలకొక్కసారే చెప్పాలా, నువ్వు నెలకొక్కసారే వాక్యం చెప్పాలా, నీకంటే మాకు చాలా తెలిసిపో అంటారంట. నీకంటే మాకు వాక్యం చాలా తెలిసిపో అంటారంట ఈ పంతులమ్మలు అని ఆమెను 3 వారాలు లేక 4 వారాలు పక్కన కూర్చోబెడతారంట ఒకే వారం వాక్యం చెప్పడానికి. ఏమనింది ఇక్కడ? నీ స్థాయి ఏది, నీ విధానం ఏది? ప్రవచించేవాడైతే అందులోనే ఉండాలా, బోధించేవాడైతే బోధించడంలోనే ఉండాలా, హెచ్చరించేవాడు హెచ్చరించడం అనగా తగ్గు విషయములో ఆసక్తి నీకు ఉండాలి. కానీ అత్యాసక్తి పెరిగిపోతుంది. నేను ఆమె కంటే నాకు చాలా తెలియదా, ఈయనకంటే నాకు చాలా తెలియదా?